ఇంటికాడ ఇట్లా తీసుకుని పోయి ఇంటికాడ పెడతాను.
కానీ
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సరే, మేమైతే ఇలా హ్యాపీగా అయితే ఉన్నాం అనమాట.
ఎక్కువ
సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మేము మా అక్క వాళ్ళ ఊరికి వెళ్తున్నా. పిల్లలందరూ ఇక్కడే ఉంటారు, నేను నందు మాత్రమే వెళ్తున్నా. అక్కడ ఏదో అర్జెంట్ అవసరం అంటే కొంచెం గుడిలో హెల్ప్ చేయడానికి వెళ్తున్నాను అనమాట. సో రేపటి నుంచి అయితే మా అక్క వాళ్ళ వీడియోస్ వస్తాయి అక్కడ, అవి చూడండి. చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి.
అక్కడ చెరువులు చేపలు అన్నీ ఉంటాయి.
ఎప్పుడు చెరువులు చేపలు.
నువ్వు ఎప్పుడు చేపలు తీసుకురావు.
సో ఏంటంటే రేపటి నుండి మన వీడియోలు అక్కడ కంటిన్యూ అవుతాయి అనమాట. అక్కడ వీడియో అయితే చూడండి, చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి.
వద్దులే ఊర్లే
నేను చేసే ప్రతి చిన్న పని రేపు పెడతాను.
అది సొక్క కాదు, అది పైది.
Okay bye.
Bye. ఏం తీసినావు వీడియో అప్లోడ్ చేయడానికి నువ్వు 46 సెకండ్ల?
ఏడు వీడియో తీసుకుంటుంటే ఆడ ఎండబడుతుంది.
అడుగు వాళ్ళకి బాయ్ చెప్పు. అబ్బా ఇంతసేపు బాయ్ ఎండ వల్ల కానీ 10 నిమిషాలు ఎండ పడుతుంది నీకు.
నాన్న
అందుకోసం నేను పంపించాను ఊరికి కాదు ఇంటికా నుంచి. మా ఎక్కలు ఏం చేస్తారు చూపెట్టు చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, మీకైతే వీడియోలో మొన్న మా చిన్నక్క వాళ్ళు అయితే పిలిచామని చెప్పాం కదా. సో మనకు పని అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ వచ్చేసి కోటమంత అయితే ఎట్లా అంటే అట్లా పడిపోయింది. నైట్ ఫుల్ వర్షం, మాకు గాలి వాన, గాలి వాన ఇక్కడ పోయింది.
పట్టంత తెగిపోయి
ఇంకా ఆ పక్క వచ్చేసి నీట్గా అయితే చేపిస్తున్నాడు అనమాట. ఏదేమన్నా మా చిన్న బాబు పని బాగా చేస్తాడు.
అంటే మేమందరం వేస్టా?
నువ్వు చెయ్యవు.
ఓనా ఓనా మట్టి మోసింది ఎవరన్నా? బండ పట్టుకొచ్చింది ఎవరన్నా?
అవులే, అదే కదా.
చిన్న బాబు అంటలే.
చిన్న బావ ఒక్కడే పడోడా చేసింది.
సో ఈయన వచ్చేసి ఏమంటారు, మా బావకు చిన్నాయన కొడుకు అంట.
ఆయనే
సో మాకు వచ్చి కొంచెం మా బావ హెల్ప్ చేస్తున్నాడు కొంచెం. అన్న వరుసకు మాకు అన్న అవుతాడు, మాకు కదా అన్న అవుతాడు,
మీకు భావన మావన అవుతాడు.
కొడుకు అవుతాడు.
ఎట్ట కూడా ఏదో ఒక ఊరి.
ఇప్పుడు ఎట్లా ఒకటి అడ్జస్ట్మెంట్ చేసుకోరు.
సో ఏంటంటే నేనైతే ఊరు వెళ్తా, ఇక్కడ వీళ్ళు ఇప్పుడు దాము పిల్లలు మా బావ ఇక్కడే ఉంటారు అనమాట. ఇంకా నేను వచ్చేంత వరకు వీళ్ళు పోరు, ఏంటంటే
మనశ్శాంతిగా ప్రశాంతంగా నాకు బాడీ గార్డులు.
మా ఆయన వాళ్ళు బాడీ గార్డులు అనమాట.
అది కాదు, నాకు బాడీ గార్డు.
ఆ ఊళ్ళో ఏం చెప్పుకోతున్నా
అది కాదు, పెద్ద బాడీ గార్డు.
నాన్న మేము ఎక్కినప్పుడు
బాబా
ఆ ఎప్పటిగా మాట్లాడేది.
ఇంక తీసుకో,
ఓమా ఏంద్రా
ఇంక తీసుకో. మేము ఎక్కినప్పుడు
బో ఎక్కువ వచ్చి నేను ఇంటికాడ ఎటువంటి పంపించా.
పంపించా పంపించు.
సో ఏంటంటే ఇంకా అక్కడ నేను వచ్చేకల్లా దిబ్బంతా మా ఆయన ఎత్తేసేయాల, ఇక్కడ ఉండకూడదు దిబ్బ.
దిప్పి నీకు దిబ్బ నీకు ఎత్తి పంపించమంటావా?
దానికి సాక్షులు మీరే అని చెప్పు.
సాక్స్ వీళ్ళే నేను వాళ్ళ
ఏం కాదు, వాళ్ళు ఈ అన్నం చూసేవాళ్ళు.
మా అన్న కూడా మాట్లాడుతున్నాడే చిన్నగా.
ఎట్లా కూడా చిన్నగా మా బావ వాళ్ళకి ఛానల్ పెట్టిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు ఎక్కువ ఉంటారు కాబట్టి, వాళ్ళకి సంతానం ఎక్కువ ఉంది కాబట్టి, పెద్ద ఫ్యామిలీ కాబట్టి అనుకుంటున్నా. మాకు వీడియో అప్లోడ్ చేసేది రాదమ్మా అంటాడు. బాగానే మాట్లాడతాడు, మాట్లాడి బ్రహ్మాండంగా మాట్లాడతాడు. వీడియో కెమెరా ఫెయిల్ ఏం లేదు.
ఆ రాయి ఒకటి తీసి చెప్తాను.
సరే రా రా రారి.
ఆకలి అవుతుంది.
పోరు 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 మీరు పోరు.
మొత్తానికైతే అస్సాంను మాకానే పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్.
అసుపాప దామ ఇంటి దగ్గరే, నేను నందు
లేకపోనే నా
దామా నన్నకన్నే
వెళ్తున్నాం. ఎందుకంటే నందు కూడా బాగా అల్లరు కాబట్టి అక్కడ ఒంటరి పక్షి తిరిగినట్టు తిరగాలి.
దామా రారి.
నేను చూడాలి అక్కడ పోయి.
దీనికి వచ్చిన మీరు
ఓ, రెడీ అయిందే మనిషి. సన్న ఫాస్ట్ రెడీ అయిందే.
దారేసుకున్నావా?
పారి, పారి.
పాయింట్ పెడుతుంది.
అసుమా, అమ్మతో పాటు పోతావా, నాతో పాటు వచ్చావా? ఆ? ఆ?
అన్న.
అమ్మకెళ్ళి పోతావు? అమ్మ, ఆ?
నాన్న.
నువ్వు నా కొడుకు నానా, నువ్వు ఎప్పటికీ నా కొడుకువే.
ఒరేయ్, నాన్న కొడుకు కదరా? నాన్న కొడుకు
సో.
ఆ బరిగొడ్ల కొట్టంలో పోకుండా ఇటు ఎట్ట పోయినా ఒకటే.
కొడుతున్నా. ఎందుకు మా కొడుతున్నావు? చూడండి ఫ్రెండ్స్, కొడుతుంది అసమ్మ. అంటే ఇప్పుడు నువ్వు మీ అమ్మ బిడ్డవా? జిబ్బు ఫెయిల్ అయితే మధ్యలో బుబ్బబ్బే అంటావు. ఆల్రెడీ అవుతుంది.
బాటిల్ ఉంది.
ఎన్ని, ఒరే, 2 రోజులకు ఎన్ని బట్టలా? ఏ కొంపేసి ఏమైనా స్కెచ్ చేసినావేమే? ఓ 10-20 రోజులు రాకూడదని.
నువ్వు ప్రశాంతంగా ఉండాలని.
వావ్, నిజమా? రా, రారి. నన్ను ఎవరు అంటారు చూడు. ఒకరుడు లెయ్యి, పాలు పిండుకో, గడ్డెత్తు, పేడెత్తు, అదెత్తు, ఇదెత్తు అని నన్ను అడిగేటోళ్ళు ఎవరు ఉండరు. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా అన్నట్టు ఉంటాం నేను, నా కొడుకు, నా బిడ్డ. ఓ, ఓ, ఓ. బాయ్ చెప్పు అమ్మకు, పోనీగా.
ఏమ్మా?
దా. అటు పోయొచ్చా భవానంగా పట్టుకొని నంబర్ బాయ్ ఎక్కుతా బగ్గి.
బాబా పోయొచ్చా? జాగ్రత్త మా ఆయన.
ఎక్కరే, ఎక్కరే.
అబ్బా, వద్దు స్వామి, ఎప్ప నాకు.
ఎక్కరి. ఎక్కరి, ఎక్కరి.
పాపం తేలే.
అందుగాడు వస్తున్నాను చెప్పు.
తీసుకురావాలా?
పాప రా.
పిల్లయిందా?
ఆచరాడతాడు ఎన్న ఎడితే. ఏం పనులు బండి లోపలికి వచ్చినట్టుంది కొంచెం. అదే, అదే.
అమ్మా, ఆపిల్ తీసుకుందమ్మా.
అవునా?
లాంగ్ జర్నీ వాళ్ళ ఇది అయిపోయి.
దాచి పండ్లు తెస్తున్నా, దాచి పండ్లు. అమ్మా, అమ్మో. దాచి పండ్లు ఎంత?
మాదే పెద్ద మొగోనివైనావురా నువ్వు.
దాచి పండ్లు కావాలి.
అమ్మా.
నాన్న.
ఓమా. ఓ.
బొట్టు పోయింది.
ఆ? బొక్క పడిందే?
ఆ.
ఏం కాదులే.
మళ్ళీ బొట్టు.
మాకు కూడా ఏం కట్టు ఇంటికి. సో మొత్తానికి అయితే బస్సులో తిండికి అయితే అరటిపళ్ళు తీసుకుంది. అరటిపళ్ళు చాలా, మామిడిపళ్ళు తీసుకో రెండు.
మరి తీసుకుందాం బట్.
మామిడిపళ్ళు ఎంతనా? ఓనా, మామిడిపళ్ళు ఎంత?
ఇన్నే ఇన్నే అద్దం అద్దం ఆడవేపు.
2000 ఇచ్చినారా ఆలగడ్డలో?
Welcome to Surendra Allagadda. So ఇక్కడ వచ్చేసి ఏంటంటే గాలి వాన మొదలయ్యింది. సో బాగా ఇక్కడ వచ్చేసి చెట్ల నిండా మామిడి పళ్ళు ఉన్నాయి. ఈ చెట్టు పేరు అక్కడే చేతులు బావా, నోరు తెరుచుకున్న నోట్లో పడతాయి మామిడికాయలు.
ఇక్కడ చూడు తాత, ఇక్కడ చూడు తాత, ఇక్కడ
సో బాగా చల్లగాలి అబ్బా. ఇక్కడ వచ్చేసి మనకి మామిడికాయలు కనబడుతున్నాయా?
ఆయన ఉంది ఆడ అడగాడ ఆడ పండు మాడికాయ
ఏడా అద్దో ఆడా కొట్టాల, నోరు తెరుచుకోవాలా, కొట్టిన కాయ నోట్లో పడాలా. సో దీని పేరు వచ్చేసి, ఈ చెట్టు పేరు ఏం పేరు బావా?
బల్లి పొర్ర.
ఎగురు.
ఓ అదే ఎర్రగా సందులో
పండు తాతంటే లేకపోతే
పంగల సందులో.
ఏ బాగు మామిడికాయలు కనపడకుండా అది కుళ్ళిపోయిందే.
కొట్టుగా
చేయి కట్టి అట్ట చూపించరు.
అందుకే ఆడ చూసి ఉందని చెప్పిన.
సో ఈ చెట్టు నిండా ఉన్నాయి ఫ్రెండ్స్ మామిడికాయలు. ఇక్కడ వచ్చేసి పెద్ద పెద్ద చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, బాగా మంచి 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 మామిడికాయలు.
నువ్వు
ఇదంతా వచ్చేసి టెంపుల్ అనమాట ఇక్కడ. కానీ అసలు ఏం టెంపుల్ అని చెప్పారు కదా, కన్యతీర్థం అనమాట ఈ ఊరి పేరు వచ్చేసి. మా అక్క వాళ్ళు ఇక్కడే పనిచేస్తారు. ఒక్కొక్క ఆయన కొడతావా లేకుంటే ఊరు కట్టబట్టుకొని తిరుగుతుంటావా? పట్టుకోక. ఏంది ఫ్లాష్ పడుతుంది?
అదే కదా.
మమ్మల్ని కొట్టావు, నువ్వు కొట్టవులే, నువ్వు కట్టబట్టుకొని సరిపోతుంటుంది కానీ. బెయ్ బెయ్ వా సన్న గురి అదే. ఆ కట్ట బలం బరువు ఉందనే,
పండుకోలే అయింది ఆడ బాగుంది ఇందాక
కట్ట బరువు ఉంటే కాయ తిరిగి కింద పడుతుంది గిర్రని. ఎగురు బాబా, ఎగురు అందుకో
అయ్యా.
ఎగురుతావు. మళ్ళీ అదే అని అడుగుతుంది.
పెద్ద కట్టింది కదా తాత నీకు రేటు మీద.
లేదులే, కొంచెం మంచి తీసుకుని తీసుకురా.
ఏముందిలే, కొంచెం గాలి ఎక్కువ పెడితే అన్ని రాలి కింద పడతాయి మాగినటువన్నీ.
రాలుతాయి పట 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 రాలుతాయి.
పచ్చి కూడా రాలుతాయా?
చిన్న తట్టగా రాలుతాయి పండ్లు.
సో ఇది భక్తులు అందరి చెట్టు.
ఎవరైనా కానీ పచ్చికాయలు కొట్టుకోకూడదు అంతే.
అంతేనా? పండుగలు అయితే తినొచ్చు, పచ్చికాయలు కొట్టుకో పడవలేముగా, జరిమానా కట్టాల్సి వస్తుంది.
పడవలేమే, పడవలే.
నువ్వు చూసుకో, పచ్చికాయలు కొట్టుకో
ఎవరైనా కానీ పచ్చికాయలు కొట్టుకునేది అనుకున్నది ఈ రెండు చెట్లే. ఈ చెట్లు ఈ చుట్టుపక్కల ఏడైనా కానీ కింద పడితే తీసుకోవాలి.
అంతే, కాయ కూడా అంతే ఉంటుంది.
తీసుకోవాలా.
అది కనపచ్చంలో
అయినా ఈరోజు నేను ఒక కాయ టేస్ట్ చేసిన ఫ్రెండ్స్, చాలా టేస్ట్ బాగా తీయగా ఉన్నాయి. ఒక కాయ తిన్నారు
ఇందులేమే పచ్చికాయ రాలుతుంది.
చదువుకున్నది.
ఇంకా మాగేంత వరకు పడవలే.
ఆహా, పచ్చికాయ రాలుతుంది కొట్టకు.
సో ఇక్కడ మనకు పచ్చడికాయలు కూడా ఉన్నాయి. ఊరికి వెళ్ళేటప్పుడు ఊరగాయ పెట్టించుకొని వెళ్ళాలి,
ఊరగాయ పెట్టించుకోవచ్చు. మళ్ళీ పచ్చికాయలు కానీ పెట్టుకున్న పాటైతే కానీ నరుక్కొని పెట్టుకొని తీసుకొని పోవచ్చు.
తీసుకొని పోవచ్చు.
తీసుకొని పోవచ్చు.
తీసుకుపోవాలి ఒక 20 కాయలు
తీసేటియా?
పచ్చడికాయలు. అక్కడ చూడండి ఎట్లున్నాయి ఆ చెట్ల కాయలు.
అక్కడనే ఇప్పుడు ఉండేది కాయలు కానీ ఆ చెట్లకే ఉండేది బాగా.
ఆ చెట్లకాయలా అవి ఇప్పుడు మధ్య వయసులో ఉన్నాయి.
ఇక్కడ లేదు అయ్యో
ఇవన్నీ ముసలి చెట్లు అండి
నీట్గా కనిపిస్తుంది అబ్బాయి.
కదా. ఇది ఏరే వీడియో కదా.
కాయలు చూపియాలి తట్టుకునేను.
ఎక్కడ కొడుతున్నావు?
అది
కాళ్ళు చూపిస్తుంది.
కాయలు చూపి
వద్దులే.
రేపు అలంకారం బాగా చేస్తుంది అమ్మవారిని మాట్లాడుతున్నాను.
సామాన్లు చేసుకుని.